గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు చెప్పినవన్నీ ఇస్తా ఉన్నాడా?
ఇత్తలేడు.
ఏమేమి చెప్పిండు మీకు?
నాలుగు వేలు మహిళలకు ఇత్తనన్నాడు, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు నెలకు.
నెలకు
సన్న బియ్యం పంపుతానన్నాడు. ఇంకేంది పిరి బస్ అన్నాడు. ఇంకేంది ఇంకేమో కరెంటు పిరి అన్నాడు. కరెంటు పిరి అయింది సారు.
గ్యాస్ ఐదు వందలు అని చెప్పిండు.
గ్యాస్ ఐదు వందలు అన్నాడు. ఇప్పుడు వెయ్యిలే కడతన్నాం. ఏది ఐదు వందలు కడతలేరు, మూడు వందలు కడతలేరు, కడతలేరు. మళ్ళొక్కటి ఇంకేమన్నాడు,
ఇందిరమ్మ పథకం ఇల్లు,
ఇందిరమ్మ పథకం ఇండ్లు అన్నాడు. ఉన్నోడు కట్టుకుంటాను, లేనోడు లేడు సారు. ఇక వచ్చినాయట, మొన్న వచ్చినాయట, ముగ్గులు పోసుకున్నారట. ఇక గతికి లేని వాళ్ళు దాన్నే ఉన్నది బాంచను. ఇల్లు లేని వాళ్ళు ఏడున్నాయి, ఉన్నోడు కట్టుకుంటాడు గంతే. ఇక పింఛన్లు రానోళ్ళకు కూడా కొత్త
పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు.
అవి లేవు. ఏమో ఎవరు పెళ్లి చేసుకుంటారో ఏం లేదో, ఎవరు వచ్చింది అన్నది లేదు. మాకైతే ఏది లేదు. మరి అలా రెండు వేలు పోగొచ్చావు సారు. గంతే.
అంటే పనులు ఏం చేస్తలేరు.
పనులు మేము
పోయిన పోయిన గవర్నమెంట్ లో చేసిల్లా? పోయిన కేసీఆర్ ఉన్నప్పుడు చేసిండా?
చేసినాం, వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అన్ని వచ్చినాయా?
కేసీఆర్ ఉంటే మూడు వేలు వేసు వరకు ఇస్తానన్నాడు. ఏ మూడు వేలు వేస్తానన్నాడు, మూడు వేలు వేసు. ఈయన నాలుగు వేలు వేస్తానన్నాడు.
రెండు వేలు సారు.
నాలుగు వేలు ఇస్తలేడా?
ఇత్తలేడు. నాకేం లేదు, ఇల్లు లేదు, పొలు లేదు, ఏది లేదు, ఒక నల్ల లేదు, ఏది లేదు.
నెలకు ఇరవై ఐదు వందలు
మాకు లేదు, రాలే. ఇవే రెండు వేలు, ఇవే రెండు వేలు సారు.
కాదు, ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు revanthreddy ఇంకోసారి గెలిస్తే ఇప్పుడు మీకు పెన్షన్ కూడా రాదు.
రాదు, రాదు.
ఎందుకు ఎందుకని?
నాకు అత్తలేదు మరి, నాకు అత్తలేదు.
అంతేనా? మహిళలకి ఇరవై ఐదు వందలు revanthreddy సార్ ఇస్తాను, ఇస్తలేడా?
ఇస్తలేడు, ఇస్తలేడు, ఇస్తలేడు.
ఎట్లుంది పరిపాలన revanthreddy సార్ది?
ఏం మంచిగా లేదు.
ఎందుకని?
ఆ బస్సు ఏమన్నా ఫ్రీ అది అవసరం వచ్చేదేనా? ఆటోలలో దెబ్బతీసిందా లేదా?
కాదు, మీ గురించి ఆలోచించి పెట్టిండు కదా revanthreddy sir.
మరి చేసుకో బతికేటోళ్ళకి ఎట్లా, ఆటోలకి ఎట్లా మరి? అవునా కదా? ఇప్పుడు ఆడోళ్ళని ఆటో ఆటో ఆయనను విలువగా చూసిందా లేదు? అవునా లేదా?
ఎవరిని? రేవంత్ రెడ్డిని.
revanthreddy sir
okay, మీకు ఇరవై ఐదు వందలు ఇస్తలేడు.
ఇస్తలేడు.
ఈ ఇందిరమ్మ పథకం ఇల్లు అని చెప్పిండు కదా revanthreddy sir, ఎవరికి?
మాకు రానే రాలేదు. ఎవరికో వచ్చేటోళ్ళకి వస్తుంది.
వాళ్ళ కనీసం వాళ్ళు కిరాయికే ఉంటాను తెలుసా బాబు, కిరాయికే ఉంటాను.
అంతేనా?
కిరాయి వాళ్ళకి ఇస్తలేరు. ఏదో అన్ని ఆస్తులు పాస్తులు ఉన్న వాళ్ళకే ఇస్తారు.
కానీ
ఏంటంటే సెకండ్ లిస్ట్లో పెడతాం. ఇక ఆ లిస్ట్ ఎన్నడు పెడతాడు?
మరి మొత్తం అమలు చేసినాము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. గ్రామాల్లో మూడు వేల ఐదు వందలు.
ఏం చేయలేదు. ఎవరికో వచ్చేటోళ్ళకి వస్తుంది. ఇక వాళ్ళ నిలబడ్డ వాళ్ళే తింటారు, మన తెలియదు. ఇక అట్లా మనం అనగలుగుతామా?
అవును.
అనగలగం.
కార్యకర్తలే మోసం, ఏ పార్టీకైనా కార్యకర్తలే మోసం.
మోసం.
కాదు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు అంటే ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకుంటారా ఇల్లులు?
అవునా? వాళ్ళ కార్యకర్తలు కానీ కాదు, కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్తో బయట వాళ్ళకి ఇస్తాను అట్లా. కనీసం ఇల్లు లేని ఆమె ఇప్పుడు ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి కిరాయికుంటుంది ఎలకదుత్తులే చింతలపల్లి నుండి వచ్చి.
ఆహాహా, వాళ్ళ ఇన్ఫర్మేషన్
ఆమె ఉన్నదానికన్నా ఇయ్యన్న ఇయ్యొద్దా పాపం?
అవునవును.
రెడ్డి కూడా చేస్తాడు కావచ్చు, చేస్తలేడని ఎట్లా అంటాం? అవి ఎటు పోయేటే అటు పోతాను, ఎవడు తింటాడు తింటాడు అంతే. అందరికి.
అంటే నీకు ఇరవై ఐదు వందలు వస్తున్నాయి?
నాకు రావు.
వస్తలేవా?
నాకు రావయ్యా.
ఎంత వస్తుంది పెన్షన్ నీకు?
నాకు పింఛనే లేదు, పింఛనే లేదు.
అంతేనా?
అయినా డ్రైవర్ అయినా ఏమున్నది, ప్రైవేటేనా? అదేనా గవర్నమెంటా?
అంతేనా?
కాదా? మీ తెలియదా? మీ తెలియకుండా నచ్చిర్రా? మీ తెలియదా సార్?
రెండు వేల పింఛను కేసీఆర్ పెట్టి పింఛనే రెండు వేల పింఛనే ఉన్నది ఇప్పటికి.
నీకు వస్తుంది పెన్షన్ రెండు వేలు?
నాకు వస్తాను బిడ్డ, అన్నం చేతులు నేను బదనం చెయ్య.
అది ఎవరు ఇచ్చిళ్ళు నీకు రెండు వేలు పెన్షన్? ఎవరు ఇచ్చిళ్ళు?
అప్పుడు కేసీఆర్ ఇచ్చిండు అన్నారు కదా.
కేసీఆర్ ఇచ్చిండా?
కేసీఆర్ ఇచ్చిండు, ఒక బస్కిరే అన్నాడు. అది గవర్నమెంట్ టీచర్లకి అవసరం కొడుక, మా సొంటి ముసలోళ్ళకి ఏం అవసరం? అయ్యా గవర్నమెంట్ టీచర్లకు, గవర్నమెంట్ జాబ్ చేసే అవసరం. నేను ఒంటరి మహిళను, నాకు రెండు వేలు పింఛను వస్తుంది. రెండు వేలు పింఛను వస్తే మందులు తెచ్చుకోను, ఈ తిండి ఏం తింటా?
కాదమ్మా, ఇప్పుడు కేసీఆర్ గెలిచుంటే నీకు నాలుగు వేలు ఇచ్చేటోడా? నాలుగు మూడు వేలు నాలుగు
ఆ మూడు వేలు ఆయన ఇచ్చు బిడ్డ. ఇప్పుడు ఒక మాట, ఇట్లా కాలు పెట్టినోనికి నాలుగు వేలు వచ్చా, అట్లా కాలు పెట్టినోనికి నాలుగు వేలు వచ్చా, ఆ భూమి జాగున్నోనికి నాలుగు వేలు వచ్చా. ఒక ఇంట్లో మూడు రెండు వేలు పింఛని, ఓ ఇంట్లో కాలు ఇరిగిందని ఒక పెన్నానికి నాలుగు వేలు రావటం, మొగనికి ఐదు వేలు రా రెండు వేలు రావచ్చే, ఆరు వేలు పింఛను వాని ఇంట్లోకి పోతుంది. నా
నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తలేడు.
ఏది నా వరకు అయితే రాలే కొడుకు, నేను ఒంటరి మహిళ కదా బిడ్డ, నాకైతే రాలేదు. ఇట్లనే కట్టం చేసుకొని మందులో మాకు ఇంత నాకు కొడుకు లేరు, బిడ్డ లేరు, నేను ఒంటరి మహిళ.